అందరికీ నమస్కారం. శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ వర్ధంతిని పురస్కరించుకొని సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. మొదట విశ్వకవి రవీంద్రనాథ్ ఫోటో చిత్రపటానికి పూలమాల వేసిన అనంతరం బ్రహ్మానందచారి సదస్సును ఉద్దేశించి మాట్లాడుతూ, దేశం కోసం త్యాగం చేసిన నాయకుల త్యాగాలు మనం మరవద్దని, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు కానీ, మన దేశం కోసం కృషి చేసిన నాయకులకు కానీ, అలాగే మనం నివసించే ప్రాంతానికి కానీ ఎంత సేవ చేసినా చాలా తక్కువ అని మీ బ్రహ్మానందచారి తెలియజేస్తూ, అలాగే రవీంద్రనాథ్ ఠాగూర్ ఒక గొప్ప కవి అని, వాస్తవంగానైతే కత్తి కంటే కలం గొప్పదని, అలా కలం ద్వారా దేశాన్ని ప్రేమించే ఉద్దేశాలతో ప్రజలను చైతన్యం చేయడం చాలా గొప్ప సంగతి అని, అలాగే మన జాతీయ గీతాన్ని కూడా రూపొందించి దేశ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ఉన్న రవీంద్రనాథ్ సేవలు చిరస్మరణీయమని, రవీంద్రనాథ్ ఠాగూర్ను గురించి ఒకటో తరగతి నుంచి పీజీ వరకు పాఠ్యాంశాలు ప్రవేశపెట్టాలని మీ బ్రహ్మానందచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ప్రతి ఒక్కరు కూడా దేశ నాయకుల త్యాగాలు మరవద్దని అందరికీ విజ్ఞప్తి చేయడం జరిగింది. మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞతా వందనాలతో.